నమస్తే అందరికీ, Guppedantha manasutho మీ స్వప్న. ఈరోజు వచ్చేసి నా వీడియో మీరు thumbnail లో చూసారు కదండి. అవును, నా గుండు నుండి నా హెయిర్ ట్రాన్స్ఫర్మేషన్. ఇది 2 ఇయర్స్ హెయిర్. నేను యాక్చువల్గా 2023 మేలో హెయిర్ తిరుపతి వెళ్ళి గుండు చేపించుకున్నాను. యాక్చువల్గా నాకు మొక్కు ఉండే, చాలా మంది యూట్యూబ్లో వీడియోస్ చూసినప్పుడైతే అసలు ఆడవాళ్ళు గుండు చేపించుకోకూడదు అలా చెప్పారు. ఇంకా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అన్నారు. కానీ మన పూర్వీకుల నుండి అయితే చాలా చూస్తున్నాం, మొక్కు మొక్కుకొని ఆడవాళ్ళు కూడా గుండు చేపించుకోవడం. ఇంకా నేనైతే చాలా నమ్ముతాను. అందుకే నా మొక్కు అయితే తీర్చుకోవాలని డిసైడ్ అయ్యి నేను 2000 అంతకుముందు 4-5 ఇయర్స్ బ్యాకే నేను మొక్కుకున్నాను. ఎందుకు మొక్కుకున్నాను కూడా నాకు గుర్తులేదు. అయినా కూడా నేను 2023లో మా ఫ్యామిలీ మొత్తం తిరుపతి వెళ్ళాము. అప్పుడు నేను హెయిర్ తెప్పించుకొని గుండు చేపించుకున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి 2023 నుండి 2024 వరకు జస్ట్ ఫొటోస్ మాత్రమే పెడతాను. ఎందుకంటే నేను వీడియోస్ తీయలేదు, అప్పుడు నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు. జస్ట్ ఫొటోస్ ఇప్పుడు నేను చూపిస్తాను. మంత్లీ వైజ్ అలా 1 మంత్ 2 మంత్ ట్రాన్స్ఫర్మేషన్ అలా 12 మంత్స్ మొత్తం ఫొటోస్ చూపిస్తాను, చూడండి.
ఇదిగో, ఇది ఒకటవ నెల, ఫస్ట్ మంత్ నా గుండు. ఇది వచ్చేసి రెండవ నెల, సెకండ్ మంత్ వచ్చేసి కొంచెం జుట్టు పెరిగింది. ఇది మూడో నెల, కొంచెం క్రాఫ్ ఇప్పుడే అలా తిరుగుతుంది జుట్టు. నాలుగో నెల వచ్చేసరికి అయితే జుట్టు హ్యాండిల్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. నాలుగో నెల మరియు ఐదో నెల కూడా ఇంకా దువ్వాలి, చాలా దువ్వుతేనే కొంచెం క్రాఫ్ వచ్చేసింది. సిక్స్త్ మంత్ ఆరో నెల వచ్చేసి ఇంకా కొంచెం మంచిగానే పెరిగింది. ఇది ఏడో నెల, క్రాఫ్ చూడండి ఎంత బాగుందో. ఇది ఎనిమిదో నెల, ఇంకా కొంచెం పాపడ తీసి హెయిర్ ఇంత కొంచెం వచ్చేసింది. ఇంకా తొమ్మిదో నెల కొంచెం క్లిప్ పెట్టడం స్టార్ట్ చేశాను నేను. 10వ నెల వచ్చేసి ఇంకా క్లిప్పు క్లచ్ స్టార్ట్ అయిపోయింది. 11వ నెల 11 మంత్స్ కంప్లీట్ అయింది. పఫ్ తీసి క్లిప్ పెట్టాను, చాలా బాగుంది. ఇది 1 ఇయర్ 12వ నెల కంప్లీట్ అయింది.
చూసారు కదా అండి నా హెయిర్ ట్రాన్స్ఫర్మేషన్. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బయటికి ఫంక్షన్కి అలా గాలికి ఎటైనా వెళ్తే హెయిర్ లీవ్ చేయట్లేదు. ఫ్రెంచ్ జడ అంటే స్టెప్స్ జడ ఒక 3 స్టెప్స్ అలా తీసి వెనకకేసి ఇంకా మొత్తం పొంటేలు రబ్బర్ వేస్తున్నాను. అలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం ఇంత హెయిర్ వచ్చేస్తుంది రబ్బర్ వేస్తే, చూడండి. ఇంతటితో ఈ వీడియోని ముగిద్దాం. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను, మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.